శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం ఇరవై ఐదవ రోజు వ్రతము, వ్రత విధానము, వ్రతకథ గురించి తెలుసుకుందాం. నిన్నటి రోజు వ్రతకథలో అంబరీషోపాఖ్యానం మొదటి భాగం అయ్యింది. ఇవాల్టి రోజు రెండవ భాగం. స్నానం సూర్యోదయానికి ముందే సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. సూర్యోదయం తర్వాత స్నానం చేయకుండా ఉండడం ఉత్తమం అన్నమాట. అలాగే వస్త్రధారణ, శ్వేత వస్త్రధారణ చాలా విశేషమైనది. ఈరోజు గంజి పెట్టిన వస్త్రాలు ధరించకూడదు. సూర్యోదయానికి ముందే గురుస్మరణ చేయాలి. ఈరోజు చాలా విశేషం ఏంటంటే కార్తీక మాసం ఇరవై ఐదవ రోజు గురుస్మరణ, గురు పూజ చాలా విశేషమైంది. కోటి జన్మల మహాపాపాలను నాశనం చేస్తుంది ఈ గురు పూజ. అలాగే ఈరోజు ఉసిరి, జమ్మి లేదా కదంబ చెట్టు, ఈ మూడిట్లో ఏదో ఒక చెట్టు దగ్గర నెయ్యితో దీపారాధన చేసి కార్తీక దామోరు దామోదరుణ్ణి ప్రార్థించుకుని ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవడం చాలా విశేషం. ఉపవాసం ఈరోజు చేసే విధానం నక్తంగా చేయడం లేదా ఛాయానక్తం, మధ్యాహ్నం వరకు ఉపవాసం ఉండడం. అది కుదరని పక్షంలో ఒక మూడు గంటలైనా సూర్యోదయం నుంచి ఉపవాసం ఉండి తదనంతరం నారాయణుడికి స్మ స్మరి నారాయణుడిని స్మరించుకుని స్వామికి నివేదన పెట్టి ప్రసాదంగా ఏదైనా తీసుకోండి. వనభోజనాల విశేషత ఎప్పుడూ చెప్పుకున్నట్టుగానే కుల మత ద్వేషాలు లేకుండా ఉండడానికే ఈ వనభోజనం అనే వివరాన్ని ఇచ్చారు కార్తీక మాసంలో. ఈశ్వర ప్రసాదంగా, శివకేశవుల ప్రసాదంగా అందరూ దాన్ని తీసుకోవాలి. అలాగే ఈరోజు ప్రత్యేకించి గురు పూజ చాలా విశేషం అన్నమాట. దానికి గురు ప్రార్థనా శ్లోకం ఏదైనా సరే, లేదు వందే గురు పదద్వంద్వం అవాంగ్మానస గోచరం రక్తశుక్ల ప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః అని ప్రార్థన చేసుకోవడం, లేదు అంటే మనస్సులోనే గురువుగారిని భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుని ఆయన పాదాలకి నమస్కారం చేసుకుని గురు పాద పూజ, కుదిరితే గురు దర్శనం చేసుకోవడం మంచిదన్నమాట. కార్తీక మాసం కేవలం ఈ ఒక్క రోజుకి మాత్రమే అటువంటి ప్రత్యేకత ఉంది. తల్లిదండ్రుల్ని, గురువుల్ని, పురోహితుల్ని, భగవంతుణ్ణి పొరపాటును కూడా కాళ్ళతో తన్నరాదు. తెలియకుండా కూడా కాలు వాళ్ళకి తగలకూడదు. అలా తగిలితే రాబోయే జన్మలో కుంటివాడుగా పుడతాడని గరుడ పురాణం చెప్తుంది. అలాగే మహాత్ములను చిన్నచూపు చూసిన వారు, వారిపైకి చేయి ఎత్తిన వారు గుడ్డివారుగా పుడతారు, చేతులు లేకుండా పుడతారు. మహాత్ములు నాశనం కోరుకునేవారు వెన్నుపోటు, ముక్కు, దంతాలకు సంబంధించిన రోగాలతో మరణిస్తారు. యవ్వనంలో కన్ను మిన్ను కానకుండా చేసిన మహాపాపాలన్నీ ముసలితనంలో తప్పక అనుభవిస్తారన్నమాట. అందుకని ఇలాంటి భయంకరమైన మహాపాపాల నుండి విముక్తి పొందడానికి కార్తీక మాసంలో స్నానాలు, దీపదానాలు, స్వయంపాక దానాలు చేయాలి, గురుస్మరణ చేయాలి. ముసలితనంలో చూపు తగ్గకుండా, అనారోగ్యాలు రాకుండా ఉండటానికి కార్తీక మాసంలో ఇరవై ఐదవ రోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం లోపు ఉసిరి చెట్టుకి ప్రదక్షిణం చేసి చెట్టుకి వేడి తగలకుండా ఆవు నేతితో దీపారాధన వెలిగించి విష్ణువు లేక శివనామస్మరణ లేదా వారి అష్టోత్తర శతనామస్మరణ, సహస్రనామస్మరణ లేదా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం చాలా విశేషం అన్నమాట. తదనంతరం అక్కడే ఒక బ్రాహ్మణుణ్ణి పిలిచి ఆవు నేతితో దీపం స్వయంపాకంతో సహా కలిపి దానం చేయడం చాలా విశేషం. ఈరోజు జమ్మి చెట్టు కింద ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణం చేయాలి. ఇలా చేయడం వల్ల శని దోషాలు, జాతక దోషాలు, అటువంటి ఎటువంటి దోషాలున్నా సరే అవి పోతాయి. అలాగే వ్యాపారంలో ఉండే బాధలు, దానివల్ల వచ్చే తలనొప్పులు, దానివల్ల వచ్చే ఇబ్బందులు, రుణ రుణ సంబంధమైన బాధలు ఇవన్నీ తొలగుతాయన్నమాట. అన్నింటా విజయం కలుగుతుంది. ఇరవై ఐదవ రోజు జమ్మి చెట్టుకి ఓపికను బట్టి నూట ఎనిమిది ప్రదక్షిణలు, ఎనిమిది ప్రదక్షిణలైనా కనీసం చేసుకుంటే చాలా విశేషమైందనమాట. అలాగే ఈరోజు శ్రీకృష్ణునికి కార్తీక మాసంలో ఇరవై ఐదవ రోజు సూర్యాస్తమయం లోపు కదంబ వృక్ష ప్రదక్షిణలు చేసి దీపదానం చేసేవాడు కటిక దారిద్ర్యం నుండి కూడా బయటికి వచ్చి మహాలక్ష్మి సంపన్నుడు అవుతాడనమాట. అస్తవ్యస్తంగా ఉన్న జీవనము, జీవన గమనము, పరిస్థితుల నుంచి కూడా బయటపడతాడు. అలాగే కథ అంబరీషోపాఖ్యానం గురించి ఈరోజు చెప్పుకుంటూ ఉన్నాం. నిన్నటి రోజు మొదటి భాగం అయింది, ఇవాల్టి రెండవ రోజు అంబరీషోపాఖ్యానం కథ తర్వాతి భాగం వినాలి. చేతుల్లో అక్షంతలు పుష్పము తీసుకుని స్వామి విష్ణుమూర్తికి నమస్కరించుకుని శ్రద్ధగా వినండి. అంబరీషుడు ఏకాదశి వ్రతం చేసి ద్వాదశ పారణ చేయాలి. ఆ సమయంలో అక్కడికి ఆతిథ్యానికి వచ్చిన దూర్వాసుడు దుర్వాస మహర్షిని ప్రాధేయపడి ఆయనకి భోజనం పెడతానని చెప్పగా ఆయన నదీ స్నానానికి వెళ్ళి ఎంతసేపటికి రాకపోవడంతో అంబరీషుడు ద్వాదశి గడియలు దాటిపోతే ఆ వ్రతం నశిస్తుందని ఏమి చెయ్యాలో తెలియక పురోహితుల సలహా మేరకు వారి స వారి యొక్క సలహా మేరకు మంచినీళ్లు తులసీదళం వేసుకుని తీర్థంగా స్వీకరించి వ్రత పారాయణ పారాయణ మాత్రం పూర్తి చేశారు. తులసీ జలం పారణ చేయడం వల్ల ద్వాదశి గడియలలో పారణ చేసిన ఫలితం వస్తుంది.
అతిథికి పెట్టకుండా అన్నం తిన్న పాపం రాదని ఋషులు చెప్పగా అంబరీషుడు కాస్త నీళ్లు తాగాడు. అలా తాగుతూ ఉండగానే సరిగ్గా ఆ సమయానికి అక్కడికి దూర్వాసుడు వచ్చాడు. ఆయన రావడంతోనే పళ్ళు పటపటా కొరికి, ఒరి అంబరీషుడా, దుర్మార్గుడా, నీకెంత కండకావరము, ఎంత మదం, అతిథిని ఇంటికి పిలిచి ఆయనకు భోజనం పెట్టకుండా పారణ చేస్తావా? ఇది మహాపాపం. అతిథిర్యత్ర భగ్నాసో గృహాత్ వ్రత నివర్తతే సదత్వా దుష్కృతం తస్మై పుణ్యమాదాయ గచ్చతి అని అంటారు గరుడ పురాణంలో. ఇంటికి వచ్చిన అతిథి అన్నం పెట్టకుండా పంపించే నిరాశతో పంపిస్తే ఆ అతిథి చేసిన పాపాలన్నీ మనకంటుకుని మనం చేసిన పుణ్యాలన్నీ అతిథితో అతిథితో పాటు వెళ్ళిపోతాయన్నమాట. అతిథికి తృణమో పణమో కొంచెం మంచినీళ్ళు లేదా ఏదైనా తినడా తినడానికో లేదా పాలు మజ్జిగో ఏదో ఒకటి ఇచ్చి వారిని నిరాశతో పంపకుండా చూసుకోవాలి. అందున కార్తీక మాసంలో అన్నం పెడతాను అని నువ్వు చెప్తేనే కదా నేను స్నానం చేసి అనుష్ఠానం చేసి రాబోతున్నాను. ఈలోపు అతిథిగాన్ని నాకు పెట్టకుండా నువ్వెలా తీసుకుంటావు, నువ్వెలా పారణ చేస్తావు? విష్ణు భక్తుడివి అంటావు, ధర్మాలు పాటిస్తాను అని అంటావు. ఇన్ని చేస్తూ నన్ను ఇంటికి పిలిచి నేను వచ్చేలోపే నువ్వు నన్ను చూడకుండా పారణ చేస్తావా? దీనికి తగిన ఫలితం అనుభవించు అని శాపం ఇవ్వడం మొదలెట్టాడు. ఈ శాపం ఇచ్చేలోపు పరమేశ్వరుడైన మహావిష్ణువు ఆయన ఒంటిలోకి, అంబరీషుడు ఒంటిలోకి వచ్చాడనమాట. ఇంకా శాపం మొదలైంది. దూర్వాసుడిచ్చే శాపం చాపగా, తాబేలుగా, సింహంగా, పందిగా, విప్రుడిగా, పొట్టివాడిగా, నాస్తికవాదంతో ఉండే బుద్ధుడిగా పుట్టుగాక, యదువంశంలో కలికివై పుట్టి అని కలికివై పుట్టుగాక అని దుర్వాస మహర్షి అంబరీషుణ్ణి తిట్టాడు. ఏకాదశి వ్రత నియమనిష్ఠుడు గరిష్ఠుడైన తన భక్తుడు అంబరీషుడికి దుర్వాస మహర్షి శాపం పెడతానని తెలుసుకుని శ్రీ మహావిష్ణువు అంబరీషు శరీరాన్ని ఆవహించి ఊ అంటూ స్వీకరిస్తున్నాడు. అలా అనగానే దూర్వాసుడికి ఇంకా కోపం వచ్చింది. ఇన్ని శాపాలు పెట్టినా చిరునవ్వుతో స్వీకరిస్తున్నావు అంటావా? అంటే నీకు ఎంత కండకావరము, దుర్మార్గుడా, నీకు పశ్చాత్తాపం కూడా లేదురా. నా కాళ్ళ మీద పడి క్షమాపణ కోరడం మానేసి చిరునవ్వుతో నేను శాపం అనుభవిస్తుంటే అది అనుభవిస్తానంటావా? అనుభవించరా, అనుభవించు, ఇప్పుడు చావును కూడా అనుభవించు అని తన తలలో నుంచి ఒక జటాజుటాన్ని తీసి నేలపై కొట్టాడు. అందులో నుంచి ఒక భయంకరమైన కృత్య వచ్చింది. కృత్య అంటే కృచ్ఛము అని అంటారు. కృత్య అంటే చెప్పిన పని చెప్పినట్టుగా చేసి వచ్చేది, ఒక క్షుద్ర శక్తి. మహర్షుల యొక్క రక్షణ కోసమై కమండలంలోనూ వాళ్ళ జటాజూటంలోనూ ఉంటాయన్నమాట అవి. అది ఒక్కటి తీసి విడిచి ఆ కృచ్ఛను సృష్టించాడు. మహర్షి దూర్వాసుడు ఆ కృచ్ఛను సృష్టించగానే అందులో నుంచి ఒక భయంకరమైన రాక్షసాకారం ధరించి, మహర్షి ఏమిటి నా కర్తవ్యం అంది ఆ కృచ్ఛ. దూర్వాసుడు ఆ దుర్మార్గుడు అంబరీషుడిని చీల్చి చెండాడు, కండలు పీకి మింగు అనగానే ఆ కృచ్ఛ ఆహా అంటూ అంబరీషుడిపైకి దూకింది. ఆ సమయంలో అంబరీషుడు నారాయణ నారాయణ అంటూ నామస్మరణ చేస్తూ నిలబడ్డాడు. అంతదాకా దూర్వాసుడు చేసిన తప్పులన్నీ క్షమించిన శ్రీహరి తన భక్తుడికి తన భక్తుణ్ణి చంపడానికి దూర్వాసుడు ప్రయత్నింపగా ఇంకా ఆగ్రహం ఆపకోలేక అంబరీషుడికి రక్షణగా ఇచ్చిన సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టాడు. అది రివ్వున వచ్చి అంబరీషుడు చంపడానికి వస్తున్న ఆ కృత్యను తల నరికి చంపివేసింది. దాంతోపాటు ఆ సుదర్శన చక్రం కోటి సూర్యప్రభ ప్రభాతాల కాంతితో ధగధగా వెలిగిపోతూ అందరూ చూస్తుండగానే తన భక్తుణ్ణి శాపం ఇచ్చిన నోటికి వచ్చినట్లు తిట్టావని దూర్వాసుడిపైకి దూర్వాసుడి వెంట పడసాగింది. దెబ్బకి దూర్వాసుడు భూలోక భువర్లోకాది సప్తలోకములు తిరిగి ఇంద్రుడి కూడా ఇంద్రుడి దర్శనం కూడా చేసుకుని ఇంద్రుడిని కాపాడమంటే ఇంద్రుడు నా వల్ల కాదు స్వామి అని నన్ను క్షమించు అనేశాడు. ఇంకా అక్కడి నుంచి ఆయన పరుగెత్తుకుంటూ బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తే బ్రహ్మ నేను అసలు దానికి అధికారినే కాదు అని అన్నాడు. అలా శివుడి దగ్గర కైలాసానికి వెళ్ళి శివుడిని కోరుకుంటే నేను విష్ణువు వేరు కాదు, నువ్వు చేసిన తప్పుకు అనుభవిస్తున్నావు అన్నాడు. అప్పుడు ఆయన పరిగెట్టుకుంటూ మళ్ళీ వైకుంఠం దాకా వెళ్ళి వైకుంఠంలో విష్ణుమూర్తిని రక్ష కోరగా విష్ణువు దగ్గరికి వెళ్ళాడు. వెంటనే దూర్వాసుడు పరుగు పరుగున వైకుంఠానికి వెళ్ళి వాసుదేవ పరంధామ నారాయణ అంటూ శ్రీ మహావిష్ణువు కాళ్ళ మీద పడి, ప్రభు, అతి భయంకరమైన అగ్నిజ్వాలలతో పదునైన అంచులతో శ్రీ విష్ణు చక్రము నా వెంట పడుతోంది, రక్షించు అనగానే విష్ణువు, నాయన, ఇప్పుడు ఆ చక్రం నా చేతిలో లేదు, దానిని అంబరీషుడి రక్షణ కోసం పంపాను, అది ఇప్పుడు అంబరీషుడి మాట తప్ప నా మాట వినదు, అందుకని నువ్వు చేసిన అపరాధం క్షమించరానిది. పరమభక్తుణ్ణి నిరపరాధిని నీకు అన్నం పెట్టాలనుకున్న వాణ్ణి పుణ్యాత్ముణ్ణి నోటికి వచ్చినట్టు శాపం పెట్టావు, పోనీ అని నేను ఆ శాపాలన్నీ స్వీకరించి నువ్వు చేసిన అపరాధం వల్ల నేను భూలోకంలో ఈ అవతారాలన్నీ ఎత్తవలసి వస్తుంది. అంతటితో ఆగకుండా అంబరీషుణ్ణి చంపడానికి నువ్వు ప్రయత్నించావు, అందుకే సుదర్శన చక్రం నీ వెంట పడింది. వెళ్ళి ఆ అంబరీషుణ్ణి పట్టుకో, ఆయన తప్ప నిన్నెవరూ కాపాడలేరంటూ దూర్వాసుడికి శ్రీ మహావిష్ణువు సెలవిచ్చారు అంటూ ఇరవై ఐదవ రోజు వ్రత కథని వశిష్ఠ మహర్షి జనక మహారాజు చెప్పారు. దీని మూడవ భాగం రేపటి రోజు ఇరవై ఆరవ రోజు జరుగుతుంది. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.